31st night రోజు మాకు లిస్ట్ వచ్చింది. ఆ తర్వాత 2 డేస్ నేను లేను, 2 డేస్ సెక్రటేరియట్లో ఉన్నాను, క్యాబినెట్ సెక్రటరీ మీటింగ్లో ఉన్నాను. కాబట్టి నాకు 4 వర్కింగ్ డేస్ అక్కడే అయిపోయినాయి. మీ మీద ఇష్యూ తీసుకుంటున్నాను నేను. At the same time English ఆగిందన్న విషయం కూడా నాకు తెలిసింది కాబట్టి ఇంగ్లీష్ కూడా రానివ్వండి, ఇంగ్లీష్ వచ్చినాక చేద్దామని అంటే సార్ అది కోర్టుల విషయంలో ఉంది కదా మరి లేట్ అవుతుందని అంటే నేను సెక్రటరీ గారితో మాట్లాడాను. సెక్రటరీ గారు నాకు థర్స్డే ఆఫ్టర్నూన్ వరకు కన్ఫర్మ్ చేస్తానన్నారు. నాకు ఒక 3 వర్కింగ్ డేస్ ఇవ్వండి, ఈ 3 వర్కింగ్ డేస్లో ఇంగ్లీష్ గురించి మాట్లాడతాను, at the same time CM గారికి కూడా మీ ఇష్యూ బ్రీఫ్ చేస్తాను అని చెప్పేసానంటే సార్ 3 వర్కింగ్ డేస్ అని అంటే అప్పటికి అయిపోయిన తర్వాత ఇంకా 2 వర్కింగ్ డేస్ మిగిలితే మనకు సంక్రాంతి వెకేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత సీఎం గారు అందుబాటులో ఉండట్లేదు. ఆ తర్వాత ఎలక్షన్స్ అనేవి కూడా మేము ప్రస్తావించడం జరిగింది. ప్రస్తావించినప్పుడు వారు ఏమంటున్నారంటే నన్ను బ్రీఫ్ చేయనివ్వరా అని క్వశ్చన్ చేస్తున్నారు. నన్ను సీఎం గారిని బ్రీఫ్ చేయనివ్వరా, నన్ను అడగనివ్వరా అన్నట్టుగా అడిగితే తప్పకుండా అడగండి సార్, మీరు ముందు నుండి కూడా మా కోసం కృషి చేస్తున్నారు, మీ కృషిలో ఏం లేదు. కాకపోతే సార్ ఏమంటున్నారు, మన ఓన్ ఇన్స్టిట్యూషన్ని మనము డిక్లేర్ చేసుకున్నట్టు కదా మీరు ఇచ్చిట్లు కూర్చుంటే అన్నట్టుగా సార్ అంటున్నారు. మేము కూర్చునే ముందు కూడా మేము చర్చించుకున్నాం సార్, మేము దాని గురించి కూడా చర్చించుకున్నాము. కాకపోతే మాకు విధి లేని పరిస్థితుల్లోనే అంతమంది జిల్లాల నుంచి ఇక్కడికి రావడం అనేటువంటి జరిగింది అని చెప్పారు. మళ్ళీ ఒకసారి కూడా ఇవే 3 విషయాలు మళ్ళీ చెప్పారు. ఏమని, ఇంగ్లీష్ అనేటువంటిది థర్స్డే ఆఫ్టర్నూన్ వరకు మనకు తెలిసిపోతుంది. థర్స్డే రోజు మీరు ఆఫ్టర్నూన్, మీరు నాకు ఈవినింగ్ ఆఫ్టర్నూన్ లేదా ఈవినింగ్ వరకు మీరు ఒక ఐదుగురు ఎవరు వచ్చి కలుస్తారో కలవండి. కలిసిన తర్వాత మీరు నెక్స్ట్ ఫర్దర్ మేము ఇట్లా కూడా ప్రపోజ్ చేసాం. ఏమని, ఒకవేళ ఇంగ్లీష్ లేట్ అవుతుందని అనుకుంటే మిగిలిన సర్టిఫికేట్లు, మిగిలిన సబ్జెక్టులో కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఈ లోపు చేసుకోవచ్చు కదా అన్నట్టుగా అంటే నేను ఏదున్నా సీఎం సార్కి బ్రీఫ్ చేయాలి. అదే విషయం చెప్తాను. ఇంగ్లీష్ ఒకటి ఆగిపోయింది సార్, 1139 పోస్టులకు సంబంధించి మాకు లిస్ట్ రావడం అనేటువంటి జరిగింది. ఈ 1139 మేము వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకుంటాం, మీరు డేట్ ఎప్పుడు ఇస్తారో కూడా డేట్ కన్ఫర్మ్ చేయండి అన్నట్టు నేను బ్రీఫ్ చేస్తాను సార్కి. నాకు ఏదున్నా 3 వర్కింగ్ డేస్ కావాలి అని అడుగుతున్నాను. ఈ 3 వర్కింగ్ డేస్ తర్వాత థర్స్డే రోజు మీకు కలుస్తాను, థర్స్డే ఈవినింగ్ వరకు మీకు అప్డేట్ ఇస్తాను అని చెప్పేసి అని అంటున్నారు.
ఇప్పుడు థర్స్డే డేట్ ఎంత సార్?
థర్స్డే అదే, ఆ తర్వాత 2 వర్కింగ్ డేసే ఉంటుంది మనకి.
9వ తారీఖు.
సంక్రాంతి వెకేషన్ స్టార్ట్ అవుతుంది, సంక్రాంతి వెకేషన్ స్టార్ట్ అవుతుంది. మేము ఇది కూడా చెప్పినాం, ఇంగ్లీష్ ఆర్డర్ కోసం మేము కూడా ప్రయత్నం చేస్తున్నాం సార్, అసలు అక్కడ ఆర్డరే లేదు, ఆర్డర్ లేని దానికోసం ఆపిరానంటే జడ్జి ఓవరాల్గా బ్రీఫ్ చేశారు, జీపీ గారు హోల్డ్ చేయమని చెప్పారు. ఇంగ్లీష్ సబ్జెక్టు జడ్జి ఓవరాల్గా చెప్పారు, జీపీ గారు మన సెక్రటరీ గారికి హోల్డ్ చేయమని చెప్పారు. కాబట్టి వాళ్ళు హోల్డ్ చేశారు. ఇది వాళ్ళు ఏం అక్కడ ప్రాసెస్ ఏం నడుస్తుందో ఈ 3 వర్కింగ్ డేస్లో కంప్లీట్ అయిపోతే థర్స్డే ఆఫ్టర్నూన్కి మనకి కన్ఫర్మేషన్ వస్తుంది. ఒకవేళ ఆపమని అన్నట్లయితే, ఇంగ్లీష్ అక్కడే ఆగిపోయినట్లయితే సీఎం గారితో నేను బ్రీఫ్ తీసుకొని గో హెడ్ అని అంటే రిమైనింగ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంతా కూడా చేసేస్తామని చెప్పారు.
మరి అపాయింట్మెంట్
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు సీఎం గారు దావోస్కి వెళ్ళిపోతున్నారు 13వ తారీఖు తర్వాత. మరి మా పరిస్థితి ఏందని కూడా అది కూడా అడిగాము. దావోస్ సీఎం గారు వెళ్ళే ముందు మేము ఖచ్చితంగా నేను అది దాని గురించి తెలుసుకొని నేను చెప్తాను. సార్ వెళ్ళిపోయినా కూడా గెస్ట్ వాళ్ళు ఉన్నది, కాంట్రాక్ట్ వాళ్ళ ఇష్యూస్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి సార్ వాళ్ళ వల్ల మమ్మల్ని లేదు.
అంటే వాళ్ళు ఉన్నారు, మళ్ళీ అకాడమిక్ ఇయర్ కంటిన్యూ అవుతున్నారు కాబట్టి మమ్మల్ని మా నెక్స్ట్ అకాడమీ తీసుకెళ్తారు అనేది అందరికి భ్రమలో ఉన్నారు కాబట్టి దీన్ని ఏ విధంగా చేయాలని అడగడం జరిగింది. వారు ఏమన్నారంటే గెస్ట్ వాళ్ళు కాంట్రాక్ట్ వాళ్ళతో ఎవరితో సంబంధం లేదు, మేము 100% మీ వైపే, వాళ్ళ గురించి మర్చిపోండి. అదేవిధంగా స్కూల్ కాలేజ్ ఉందా లేదా, హాలిడేసా అవి ఇవి ఏం పట్టించుకోకండి, మేము 100% మేము మీకోసం చేస్తాము, మీరు మెరిట్లో వచ్చారు కాబట్టి ఒక 3 డేస్ టైం ఇవ్వండి, నేను 100% చేస్తానని అదే అన్నారు. అదేవిధంగా ఇంగ్లీష్ సబ్జెక్ట్ గురించి కూడా అది వస్తే మేము ఒకటే అన్నాం, సార్ ఇంగ్లీష్ సబ్జెక్ట్ రాకుంటే ఏంది పరిస్థితి, ఒకవేళ మాకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వండి, ఒకవేళ ఇంగ్లీష్ సబ్జెక్ట్ వస్తే అన్నీ కలిపి జాయినింగ్ ఆర్డర్స్ ఇవ్వమని కూడా అడగడం జరిగింది. సార్ కూడా ఆ విధంగా మాట్లాడి నేను సీఎంతో కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తా అని చెప్తున్నాడు. కాబట్టి అంటే సార్ చాలా సానుకూలంగా ఉన్నారు. ఆర్జేడీ గారి మేడం వాళ్ళ మన ఫాదర్ గారు చనిపోయారు కాబట్టి ఒక 3 డేస్ ఆగండి, ఎందుకంటే ఆర్జేడీ గారే మొత్తం చేసేది కాబట్టి నాకు ఒక 3 డేస్ టైం ఇవ్వండి అన్నారు. మేము అదే చెప్పినాం, సార్ మమ్మల్ని వీళ్ళంతా జనాలు మా 1392 జూనియర్ లెక్చరర్స్ అందరు నమ్మే ప్రసక్తి లేదు, మేము గత 5-6 నెలల నుండి తిరుగుతున్నాం, సీఎం గారికి పాలాభిషేకం చేశాం, అన్నీ చేశాం, మేము గవర్నమెంట్కి అగ్నెస్ట్ కాదు, గవర్నమెంట్ సపోర్టే అని మేము చెప్పడం జరిగింది. సార్ కూడా ఈ విధంగా మీరు చేయొద్దు అంటే మమ్మల్ని నమ్మట్లేదు సార్ మా వాళ్ళు, మరి ఏముంది అక్కడ ఏముందో మాకు ఎవరికి ఏం తెలియట్లేదు, మరి కావాలని ఆపుతున్నారా ఎందుకు ఆపుతున్నారా అనేది కూడా మేము చెప్పడం జరిగింది. కానీ సార్ గారు దయచేసి ఒక 3 రోజులు టైం ఇవ్వండి, నేను 100% చేస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి మనం ఏం చేయాలి, మీరందరు సలహా సహకారంతో
ఒక్క విషయం బ్రదర్, వెరిఫికేషన్ డేట్ ఇచ్చి ఎందుకు ఆపాల్సి వచ్చింది?
మేము అదే చెప్పినాం.
అది చెప్తాను. ఆర్జేడి వాళ్ళ మేడం వాళ్ళ ఫాదర్ చనిపోయిండ్రంట.
ఆ.
దాన్ని మనం ఫోన్ చేసి నేను ఆర్జేడి వాళ్ళ అదొకటి ఉంది, అదొక కారణం ఉంది. ఇంకోటి ఏంటంటే మన క్యాబినెట్ మీటింగ్ లో మనం అనుకున్నట్టు మన గురించి కాదు, 20 కాలేజీలు మన కొత్తగా అలొకేషన్ అయినాయి అంట, వాటి గురించి చర్చించడం జరిగింది. కానీ మన అపాయింట్మెంట్ గురించి చర్చించింది. ఎందుకంటే ఇంగ్లీష్ వల్ల నేనే మాట్లాడలేదు సార్.
అయితే మేము మీకు చెప్పిన వెరిఫికేషన్ డేట్ ఎందుకు చేంజ్ అయిందంటే 1139 అంటే మొత్తం 1392 కదా మనది, దాంట్లో 1139 వచ్చింది. రిమైనింగ్ ఎందుకు ఆగిందని చూస్తే ఇంగ్లీష్ ఆగింది. సో ఇంగ్లీష్ని కూడా కలుపుకొని చేద్దామని.